అమెరికాను కుదిపేస్తున్న జెఫ్రీ ఎప్స్టీన్ సెక్స్ కుంభకోణంలో ఓ విమానానిది కీలక పాత్ర. హై స్కూల్ విద్యార్థులను హై ప్రొఫైల్ వ్యక్తుల వద్దకు చేరవేసేందుకు ఎప్స్టీన్ దీనిని వాడేవాడు. అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, దేశాధినేతలు, రాజకుమారులు, కుబేరులు ఇలా చాలా మంది ఈ విమానంలో ప్రయాణించారు. దీని వివరాలు బయటకు వచ్చే కొద్దీ అమెరికా సంపన్నుల గుండెల్లో రైలు పరిగెడుతుంటాయి. ఆ విమానం నిక్ నేమ్ Lolita Express. యువతులు, బాలికలను హై ప్రొఫైల్ వ్యక్తుల వద్దకు చేరవేసేందుకు Boeing seven twenty seven private jet ను జెఫ్రీ ఎప్స్టీన్ వినియోగించాడు. దీనిలో తరచూ యువతులు కనిపిస్తుండటంతో ఇది ఆగే దీవుల్లో దీనిని Lolita Express గా పిలిచేవారు. రష్యా రచయిత వ్లాదిమిర్ నబుకోవ్ రాసిన లోలిత పుస్తకం నుంచి ఈ పేరు వచ్చింది. ఓ మాజీ మహిళా మోడల్ ఈ విమానం పైలట్ గా పనిచేయడం విశేషం. విమానం లోపల విలాసవంతమైన పడక, కుర్చీలు, సోఫా సెట్, భోజనం చేయడానికి టేబుల్స్ ఉండేవి. అమెరికా వర్జిన్ ఐలాండ్స్ లో దాదాపు డెబ్బై ఐదు ఎకరాల విస్తీర్ణంలో దీనిని కొనుగోలు చేసి దానికి ఆల్ సెయింట్స్ జేమ్స్ ఐలాండ్ గా పేరు పెట్టారు. దానినే తన సెక్స్ రాకెట్ కు అడ్డుగా చేశాడు. Lolita Express జెట్ లో బాలికలను అక్కడకు తరలించేవాడు. రెండు వేల పంతొమ్మిదిలో వర్జిన్ ఐలాండ్స్ ఎయిర్పోర్ట్ ఉద్యోగులు మాట్లాడుతూ ఎప్స్టీన్ తరచూ యువతులతో కనిపించేవాడని పేర్కొన్నారు. వారిలో చాలా మంది హై స్కూల్ వెళ్లే వయసు కలిగిన వారు ఉండేవారన్నారు. వారు ఎప్పుడూ తమ గుర్తింపు బయటపడకుండా స్వెట్ షర్ట్లు ధరించేవారని చెప్పారు. ఇక ఈ విమానం ఎక్కిన వారిలో Bill Clinton, Britain Prince Andrew, actor Kevin Spacey వంటి ప్రముఖులున్నట్లు దీని లాగ్స్ తెలియజేస్తున్నాయి. విమానం ఎప్స్టీన్ ప్రైవేట్ ద్వీపాలకు తరచూ ప్రయాణించేది. రెండు వేల పదహారు నుంచి విమానం గాల్లోకి ఎగరలేదు. జార్జియాలోని ఓ రన్వే పై కొన్నేళ్లుగా నిలిచిపోయింది. రెండు వేల ఇరవైలో ఫ్లోరిడాకు చెందిన వరల్డ్ ఏవియేషన్ సర్వీస్ కంపెనీ దీనిని కొనుగోలు చేసింది. దీని విడిభాగాలను మరో విమానానికి వాడాలన్నది ఆ సంస్థ ఉద్దేశం. కానీ ఎప్స్టీన్ సెక్స్ కుంభకోణం కేసులో కీలకమైనదిగా తేలడంతో దానిపై ఆశలు వదులుకున్నారు. దాని ఇంజన్లను తొలగించి వదిలేసినట్లుగా రెండు వేల ఇరవైలో న్యూయార్క్ టైమ్స్ పేర్కొంది. ఇక ఎప్స్టీన్ పాపాలకు కేంద్రమైన సెయింట్ జేమ్స్ ద్వీపం కూడా రెండు వేల పంతొమ్మిదిలో అతడు అరెస్ట్ తర్వాత మూతపడింది. దానిపై ఎఫ్బిఐ దాడి చేసింది. ఆ తర్వాత దానిని బిలియనీర్ స్టీఫెన్ డెకాఫ్ కు అరవై మిలియన్ల డాలర్లకు విక్రయించారు. ఇప్పుడు దానిని లగ్జరీ రిసార్ట్ గా తీర్చిదిద్దే పనిలో పడ్డారు.